Welcome to PM9 News. మనం కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గం అత్యంత ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా పోటీ పడతా ఉన్నటువంటి ఈ క్రమంలో తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అదేవిధంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు, మాజీ ముఖ్యమంత్రి తనయుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుండి పోటీలో ఉన్నారు. వీళ్లకు ప్లస్ లేనిది మైనస్ లేనిది ఎవరు గెలవబోతున్నారు అనేటువంటిది ప్రధాన సర్వే. ఫస్ట్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని తీసుకుంటే, నేను కేఈ కుటుంబం, కోట్ల కుటుంబం ఎప్పుడు కూడా చేయలేనటువంటి అభివృద్ధి అంటే రోడ్లు, ఇవన్నీ కూడా రోడ్లు, తర్వాత గోర్మాన్ కొండకాడ కొన్ని కాలేజీలకి సంబంధించినటువంటి బిల్డింగ్లు, డోన్లో ఉన్నటువంటి హాస్పిటల్, ఇండోర్ స్టేడియం, ఇటువంటివి నేను అభివృద్ధి చేశాను అని చెప్పేసి ఇవి ప్లస్లుగా చెప్పుకుంటూ ప్రచార క్రమంలో ఈ యొక్క ఓటర్స్ని అర్థించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఒక నీతి నిజాయితీకి మారు పేరు కోట్ల కుటుంబం అని చెప్పేసి ఈ ప్రాంతం వారికి అందరికీ తెలిసినటువంటిదే. ఈ రోజు వరకు కూడా నాకు రాజకీయాలు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా, అవసరం అనుకుంటే రాజకీయమే నా జీవితం కాదు, వ్యవసాయదారుని అని చెప్పేసి చెప్తూ ప్రచారంలోకి పోతున్నటువంటి సంఘటన. తర్వాత కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఒక నిజాయితీపరుడు, మాజీ ముఖ్యమంత్రి కుటుంబం అనేటువంటిది ఈయన ప్రధాన అస్త్రంగా సంధిస్తున్నాడు. తర్వాత ఆ రోజులకి సంబంధించి అప్పుడు ఇప్పుడైతే ఏదైతే బుగ్గన అభివృద్ధి అని చెప్తున్నాడో ఆ రోజులకు అనుగుణంగా మేము కూడా చాలా అభివృద్ధి చేశాం. తర్వాత మాకు ఒక ఖచ్చితంగా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి సూర్యప్రకాష్ రెడ్డి ఓటర్లని అర్థించేటువంటి పరిస్థితి. అయితే ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడో, యువతల కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఉన్నారో, ఈ యొక్క డోన్ సర్వే తీసుకుంటే మొత్తం డోన్, ప్యాపిలి, బేతంచెర్ల మండలాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ మండలాలలో మన సర్వే ప్రకారం టఫ్ అండ్ ఫైట్ జరిగినప్పటికీ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మంచి మెజార్టీతోనే గెలుస్తాడని చెప్పేసి మన సర్వే చెప్తా ఉంది. దీనికి ఉదాహరణ గ్రామాలు గ్రామాలే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి సంఘటన. నిన్న మర్రి గోవిందరాజులు అయితేనేమి ప్రతి ఒక్క గ్రామం అంటే ఈ యొక్క బేతంచెర్లకు సంబంధించి మండలాధ్యక్షుడు, మాజీ మండలాధ్యక్షుడు, తర్వాత ఈ యొక్క బుగ్గన ఫ్యామిలీ నుండి అనేక రకాల వాళ్ళ కుటుంబాలలో కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి చేరుతున్నటువంటి విషయాలని మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ యొక్క డోన్ మండలం తీసుకుంటే రూరల్లో అభివృద్ధి చూసి ఓట్లేస్తారు ఖచ్చితంగా అని చెప్పేసి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో డోన్లో ప్రధానంగా ఉద్యోగస్తుల్లో ప్రధానంగా ప్రభుత్వంపై యాంటీ వచ్చింది. ఖచ్చితంగా ఉద్యోగస్తులు తెలుగుదేశం పార్టీ వైపే ఓట్లేస్తారని చెప్పేసి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ భావిస్తూ ఉంది. అర్బన్లో వచ్చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మెజార్టీ వస్తుంది. ఇకపోతే ప్యాపిలి మండలం తీసుకుంటే ఖచ్చితంగా ఇంతకుముందు కూడా ప్యాపిలి ఒకప్పుడు కేఈ వాళ్ళకి కోట్ల వాళ్ళకి కంచుకోట లాంటిదే. అంటే కేఈ కోట్ల వేరే వేరే పార్టీలలో ఉన్నప్పటికీ రెండు గ్రూపులు కూడా అక్కడ ఉన్నాయి. ఆ రెండు గ్రూపులు కూడా ఇప్పుడు ఏకమై ఈ యొక్క ప్రచారం లేక పోతున్నటువంటి విషయం మనకు తెలిసినటువంటిదే. తర్వాత ఈ యొక్క కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డిని గెలిపించుకోవడం కోసం స్వచ్ఛందంగా ప్రతి ఒక్క గ్రామం నుండి భారీ వలసలు చేరుతా ఉన్నాయి. తర్వాత ఈ యొక్క మనం మన సర్వేలో ప్రజల్ని అడిగి తెలుసుకున్నటువంటి ఈ క్రమంలో అనేక సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినాడు కదా, ఎందుకు ఈ రకంగా అని అడిగితే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి ఇప్పుడు అమ్మఒడింది, అమ్మఒడి వచ్చేసి నాయన ఒడిపోయిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. తర్వాత ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తే నిలబెట్టి పోలీసుల ద్వారా డబ్బులు సాధించినారు డబ్బులు. ఎక్కడ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రధానంగా యాంటీ ఎక్కడ కనపడుతుందంటే పట్టాదారు పాస్బుక్ పైన ఈ యొక్క జగన్ ఫోటో వేసుకోవడం ఏంది, ఏమన్నా మేము వాళ్ళ ఫ్యామిలీ లేకుంటే వాళ్ళు మా ఫ్యామిలీ అని వల్గరంగా మాట్లాడేటువంటి సంఘటన. కాబట్టి ఆ మండలం కూడా జయసూర్యప్రకాష్ రెడ్డికే ఆధిక్యత వస్తుందని చెప్పేసి మన సర్వే చెప్తుంది. ఇకపోతే బేతంచెర్ల మండలం, బేతంచెర్ల మండలంలో ప్రధానంగా యాంటీ ఎక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలో మనం సర్వే చేస్తే అసలు సిమెంట్ ఫ్యాక్టరీని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తీసుకొని నడుపుతూ ఉన్నాడు. ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగం అనేక సంక్షేమ పథకాలు రాజేంద్రనాథ్ రెడ్డి ప్రవేశపెట్టినామని చెప్తా ఉన్నాడు, కరెక్టే. మళ్ళా ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీలో లోకల్ వాళ్ళని మొత్తం ఉన్నటువంటి ఉద్యోగాలను తీసి పాడేసి నాన్ లోకల్ బీహార్ వాళ్ళని తెచ్చి పని చేయించుకుంటున్నారు. ఇదెక్కడి ధర్మం? కాబట్టి మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, సూర్యప్రకాష్ రెడ్డికి మేము ఓటేస్తామని చెప్పేసి మన సర్వే చెప్తా ఉంది. అదేవిధంగా ఈ యొక్క అభివృద్ధి పేరు మీద పొలాలని లాక్కోవడం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గోర్మాన్కొండ ఆ ప్రాంతంలో అయితేనేమి, లేకుంటే ఉడుమలపాడు ఆ ప్రాంతంలో అయితేనేమి, అది ఒక విధానం అయితే. తర్వాత ఈ యొక్క బేతంచెర్ల మండలంలో గత ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్లో చూసినాం, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నటువంటి ఆ వార్డు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్నటువంటి సంఘటన. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధానంగా ఈ యొక్క బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఒక గర్విష్టి, తర్వాత ఎవరో ఒకరిద్దరితో మాట్లాడిపోతారు, ప్రజలకు అందుబాటులో ఉండడు అనేటువంటిది ఇక్కడ చెప్పేటువంటిది. ప్రధానంగా గర్వం మనకు తెలిసినంత వరకు కూడా గర్వం ఉన్నటువంటి రాజుల కాలం నుండి తీసుకుంటే కూడా గర్వం ఉన్నటువంటి ఏ రాజు కానీ ఏ లీడర్ కానీ దీర్ఘకాలికంగా మనుగడ కొనసాగినట్లు మా లేదని చెప్పేసి చరిత్ర చెప్తుంది. అంతేకాకుండా అభివృద్ధి, రోడ్ల విషయంలో అభివృద్ధి చేసాం. మార్కెట్ యార్డు అంటే మార్కెట్ యార్డు అలాంటి బిల్డింగ్లని రేకుల బిల్డింగ్లు కట్టి ఇది అభివృద్ధి కాదు, అసలైన అభివృద్ధి ఇది కాదు. తర్వాత ఈ అభివృద్ధి ముసుగులో కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పేసి ఈ యొక్క టీడీపీ శ్రేణులు ప్రజల్లోకి బలంగా తీసుకుపోవడం కూడా ఒక ఎత్తు. తర్వాత ఈ యొక్క రోడ్ల విషయంలో ప్రధానంగా ఇక్కడ లోకల్గా ఎవరైనా కాంట్రాక్టర్ ఉన్నారా? ఎవరు లేరు. మొత్తము వచ్చేసి వాళ్ళ బంధువులకు కడపకు సంబంధించినటువంటి మిషన్ల కోసం వాళ్ళకి అప్పచెప్పి ఈ రోడ్లను ఒక బూచి చూపిస్తున్నారు. తర్వాత ముఖ్యంగా రైతులను అడిగి తెలుసుకున్నప్పుడు ఈ రోడ్లు వెడల్పుల భాగంగా ఆ రైతులకు ఎలాంటి డబ్బులు కూడా చెల్లించలేదని చెప్పేసి ఇవన్నీ కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీద వ్యతిరేక పవనాలు వీసినటువంటి మన సర్వేలో తెల్లమవుతుంది. ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా మెండుగా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి దాదాపుగా వేల ఓట్లలో ఖచ్చితంగా గెలిచబోతున్నారని చెప్పేసి మన PM9 news సర్వేలో తేలింది. అంతేకాకుండా మనం సర్వే చేసిన విధానం దాదాపు బేతంచెర్ల, డోను, ప్యాపిలి మండలాల్లో దాదాపుగా 20,000 శాంపిల్స్, అంటే 20,000 మందిని రైతులని, కార్మికులని, కర్షకులని, అదే మరి ఉద్యోగస్తులని, డైలీ పనిపోయే రైతు కూలీలని అనేక మందిని 20,000 శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. వీటిలో దాదాపు 70% కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికే మెండు అవకాశాలు కనపడతా ఉంటాయి. ఇకపోతే ప్యాపిలి మండలంలో బూర్గల అంటే ఈ యొక్క కొండమీది పల్లెలు అంటారు, ప్యాపిలి మండలంలోని కొండమీది పల్లెలు ఉంటారు, నావాసి ఏజెంట్లు ఉంటారు తప్ప ఇక్కడ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి వాళ్ళకే మెండు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ కూడా చెప్తా ఉన్నాం. తర్వాత ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ ఈ ప్యాపిలి మండలంలోని బోంచేపల్లి దగ్గర, రాచర్ల బోంచేపల్లి దగ్గర ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలో అక్కడ కూడా నెలకు వచ్చేసి కొంతమందికి అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అనుచరులకి కొంతమందికి జీతాలు ఇచ్చి ఆ ఫ్యాక్టరీ నుండి అక్కడ ఎంత వ్యర్థం వెదజల్లుతున్నా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అక్కడ కూడా లోకల్ వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు కూడా లేవు. నిరుద్యోగ సమస్య అధికంగా ఉంది. కాబట్టి ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వచ్చి ఏం చేసినది, తెల్ల రోడ్లు నల్ల చేసినాడని చెప్పేసి పలువురు నుండి మనం తీసుకున్న శాంపిల్స్ నుండి చెప్తా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు ప్రజెంట్ letest sarvy ఈరోజు రిలీజ్ చేసిన సర్వే, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ల కంటే నెక్స్ట్ 1-2 రోజుల ముందు నెక్స్ట్ సర్వే ఏమొస్తుందో అని చెప్పేసి మళ్ళీ కూడా సర్వే చేస్తూ ఉన్నాం. చూస్తే.